నా పేరు గౌతమి. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హనకనహల్ గ్రామంలో 5వ తరగతి చదువుతున్నాను. ఇక్కడ కనిపించే 16 పదాలను ఆర్డర్లో రివర్స్లో చెప్తాను. అంతేకాకుండా నా ఫ్రెండ్ దీప్తిక అడిగే జవాబులకు 16 ప్రశ్నలకు సమాధానం చెప్తాను.
16 ప్రశ్నలకు
వేదాంతము శోధించి అంత్య మతించి సౌభ్రాత్రం జగతి మ్రోలు నిష్కుల భాస్కర సన్నిధానం తథాగత మహితము అస్పృశ్యత ఉడిపి పంకం సంఘర్షణ. సంఘర్షణ పంకం ఉడిపి అస్పృశ్యత మహితము తథాగత సన్నిధానం భాస్కర నిష్కుల మ్రోలు జగతి సౌభ్రాత్రం మతించి అంత్య శోధించి వేదాంతం.
మూడో పదం ఏది?
మూడో పదం అంత్య.
ఆరో పదం ఏది?
ఆరో పదం జగతి.
14వ పదం ఏది?
14వ పదం ఉడిపి.
తొమ్మిదో పదం ఏది?
తొమ్మిదో పదం భాస్కర.
ఏడో పదం ఏది?
ఏడో పదం మ్రోలు.
ఐదో పదం ఏది?
ఐదో పదం సౌభ్రాత్రం.
16వ పదం ఏది?
16వ పదం సంఘర్షణ.
12వ పదం ఏది?
12వ పదం మహితము.
నాలుగో పదం ఏది?
నాలుగో పదం మతించి.
జగతి అనే పదానికి అర్థం ఏమిటి?
జగతి అనే పదానికి అర్థం లోకం.
మ్రోలుకు ఇంకొక పదం ఏది ఏమిటి?
మ్రోలకు ఇంకొక పదం ఆకులు రాలిన చెట్లు.
పంకం అంటే అర్థం ఏమిటి?
పంకం అంటే అర్థం బురద లేదా మట్టి.
ఉడిపి అంటే అర్థం ఏమిటి?
ఉడిపి అంటే అర్థం తొలగించి.
శోధించి అంటే అర్థం ఏమిటి?
శోధించి అంటే అర్థం పరిశీలించి.
ఉడిపి ఎన్నో పదం?
14వ పదం.
తథాగత అంటే అర్థం ఏమిటి?
తథాగత అంటే అర్థం బుద్ధుడా.
సంఘర్షణ ఎన్నో పదం?
16వ పదం.
కృష్ణుడి గుడి గల ఊరు పేరున్న పదం ఏది?
ఉడిపి.
మహితం తరువాత పదం ఏది?
అస్పృశ్యత.